ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎవరికిచ్చినా సరే దానికి మన శిరస వహిస్తాం. మరి మన సమస్యని చట్టసభల్లో మున్సిపాలిటీ పరిధిలో కూడా నామినేటెడ్ పోస్టులు మరి చాలా మంది ఇప్పుడు కార్పొరేషన్ పరిధిలో కోఆప్షన్ సభ్యులు అడుగుతుంటే గతంలో మీరు కార్పొరేటర్ గా పనిచేస్తున్న ఒక నామినేటెడ్ పదవిని ప్రతి నియోజకవర్గంలో సంబంధించి కార్పొరేషన్లో కానీ పంచాయతీలో కానీ అలాగే మరి దానిపై కూడా దృష్టి సారించాలని కూడా కోరుతున్నాను. మరి అదేవిధంగా ఆయన ఉద్యమం చేసి అందరూ కూడా అణచివేతకున్న వర్గాలన్నీ కూడా అందరూ ఒకటిగా ఉండాలని చెప్పి చేసి
ఈ మీటింగ్కి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఏలూరు జిల్లా నాయ బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్, నాయ బ్రాహ్మణ సేవ ఆ రిజర్వేషన్ ని 34%కి తీసుకెళ్ళడం జరిగింది. 16,800 స్థానిక సంస్థల్లో బీసీల పదవులు కోల్పోవడానికి ఈ సైకో ముఖ్యమంత్రి కారణం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందువల్ల ఎందుకనంటే ఈ ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు బీసీ సప్లాన్ నిధులు సుమారు 75,000 కోట్ల రూపాయలు ఎటు పోయాయో కూడా తెలియదు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా అవమానించిన ప్రభుత్వం, దీన్ని మనం ఈ సైకో ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉందా లేదా? ఉంటే ఒకసారి చప్పట్ల ద్వారా మీ ఆమోదాన్ని తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను. అందుకని చెప్పేసి మళ్ళా ఈ రాష్ట్రంలో నాయ బ్రాహ్మణ ఉన్నతి ప్రగతి జరగాలన్నా, బీసీల ప్రగతి ఉండాలన్నా మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలో సుమారు 75 మంది బీసీలు పట్టణ పెట్టుకున్న ప్రభుత్వం ఈ సైకో ప్రభుత్వం. దాదాపు సుమారు 5,000 మంది పైబడి దాడులు చేసేది ఈశ్వర్ సెలవు రాజమండ్రి మీటింగ్కి వచ్చి మళ్ళా మాట్లాడతాడు.
మహేష్ గారి నాయకత్వం జిల్లాలే పుట్ట మహేష్ గారి నాయకత్వం జిల్లాలే పుట్ట మహేష్ గారి నాయకత్వం జిల్లాలే పుట్ట మహేష్ గారి నాయకత్వం.
ఒక్కసారి అవకాశం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుందాం, ఏంటి పరిస్థితి అంటే అక్కడే డిస్కస్ చేస్తారు. ఈ 5 సంవత్సరాల్లో ఫెయిల్యూర్స్ అన్ని విజయాలు లేకుండా కంటిన్యూగా ఫెయిల్యూర్ అయిన ముఖ్యమంత్రి విజయాలు లేకుండా ఎవరంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులు ఎక్కుతాడు. ఆ విషయం అది అందరికీ తెలిసిన విషయం. అది మీ ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చినప్పుడు.
చాలా ఓపికగా సమాధానం చెప్తారు. ఎందుకంటే
స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో 20% రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సగర్వంగా మనం చేస్తా ఉన్నాను. అప్పటి వరకు అసలు మనకేమీ తెలీదు, బీసీలంటే వృత్తి చేసుకుని బతకాలనే మాత్రం మనకు తెలుసు. ఆయన వచ్చిన తర్వాత అప్పుడు గతంలో ఆయన ఏదైతే ఎన్టీ రామారావు గారు 20% ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు దాన్ని 34% చేశారని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ఆయన పాదం పెట్టిన తర్వాత 34% రిజర్వేషన్ 10% పోయింది, 24% అయింది. ఎవరైనా పెంచుతారు కానీ మనోడు రివర్స్ కదా తగ్గిస్తూ ఉంటాడు. ఆ విధంగా కూడా 10% రిజర్వేషన్ పోగొట్టుకున్నాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆలోచన చేశాడు. ఈ బీసీ సమాజం బాగుపడాలంటే చదువుకోవాలి, చదువు ద్వారానే సమాజం బాగుపడిందని ఆలోచన చేసి కిలోమీటర్కు ఒక ఎలిమెంటరీ పాఠశాల పెట్టాడు, 3 కిలోమీటర్లకు ఒక యూపీ పాఠశాల పెట్టాడు, 5 కిలోమీటర్లకు ఒక జిల్లా పరిషత్ పాఠశాల పెట్టాడు, నియోజకవర్గంలో ఒక పాలిటెక్నికల్ కాలేజీ పెట్టాడు, నియోజకవర్గంలో ఒక ఐటీఐ కాలేజీ పెట్టాడు, డివిజన్ స్థాయిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాడు, జిల్లా స్థాయిలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టాడు, ఉచిత పాఠ్య పుస్తకాలు ఇచ్చాడు, మధ్యాహ్న భోజన పథకం పెట్టాడు. దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరైతే ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ వెనకబడి ఉంటారో వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెబుతాడు ఆయన అంబేద్కర్ గారి రాజ్యాంగంలో. అందులో భాగంగానే BC corporation, SC corporation, minority corporation, కుల ఫెడరేషన్ వచ్చినాయి. వాటికి డబ్బులు ఆపే హక్కు ఎవరిచ్చాడు ఈయనకి? అంటే ఏంటి, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇవాళ సంక్షేమం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, విదేశీ విద్య ఇస్తే మన కుటుంబంలో ఒక బిడ్డ విదేశాలకు వెళ్ళి చదువుకుంటే మన కుటుంబం బాగుపడింది, మన పెళ్లి చంపారు. ఈ విధంగా 500 మందిని దారుణంగా చంపారు. అంతేకాదు బీసీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో బాలికలు ఇవాళ గంజాయి మత్తులో ఇవాళ అత్యాచారాలు చేస్తా ఉన్నారు. అనేక జిల్లాల్లో మన బిడ్డలు సర్వనాశనం చేశారు. ఇవాళ ఇందాక చెప్పాడు బాలగురుస్వామి, ఆనాడు సెక్రటరియట్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ రోజు నేను కూడా సాక్ష్యం. కె కృష్ణమూర్తి గారి దగ్గర నేను ఉండా. ఎవరైనా చర్చిలకు వెళ్ళినప్పుడు ఎంతమంది వెళ్తాం రాష్ట్ర స్థాయి అంటే ఒక 15 మంది వెళ్తాం, 20 మంది వెళ్తాం, 25 మంది వెళ్తాం. కానీ 200 మంది సెక్రటరియట్లోకి వచ్చారు ఆ రోజు కుట్రపూరితంగా. కృష్ణమూర్తి గారు ఒక పక్కన చర్చలు చేస్తా ఉన్నాడు, ఇంకో పక్కన వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ఆపి మిమ్మల్ని మేము వెళ్ళలేమంటారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కృష్ణమూర్తి గారు కావచ్చు, మేము చేస్తాము అని చెప్పారు ఆ రోజున. కేవలం ఆ తర్వాత మళ్ళీ వారం రోజుల క్రితం శ్రీనివాస్ యాదవ్ అనేటువంటి సత్తా ఉన్న కుటుంబం నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా మంచి మెజార్టీతో ఆయన గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా బడేటి చంటి గారు, ఆయన కూడా ఎప్పుడు కూడా అనునిత్యం మనతో ఉంటారు, కార్యకర్తల్లో ఉంటారు, పార్టీకి అండగా ఉంటారు, మనతో కలిసిమెలిసి ఉంటారు. ఇలాంటి వ్యక్తుల్ని అసెంబ్లీకి పంపించి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయవలసిందిగా కోరుకుంటూ నాకు మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చిన నాయీ బ్రాహ్మణ సమాజానికి నేను శిరస వంచి నమస్కరిస్తా ఉన్నా. జై తెలుగుదేశం.
పుట్ట మహేష్ యాదవ్ గారికి, అదేవిధంగా నాయ బ్రాహ్మణుల కోసం ఆర్ఎస్లో కష్టపడుతున్నటువంటి రాష్ట్ర కన్వీనర్ శాంతారాం గారికి, మా గురువర్యులు బలహీన వర్గాల కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏ మూలకెళ్ళినా కనిపించేటువంటి కులాల ముఖ్యమైనటువంటి కులం నాయ బ్రాహ్మణ కులం. ఈ కులం పని చేయకపోతే అందంగా ఎవరు ఉండరు. ఇక్కడ మురళీ గారు ఉన్నారు, నీట్గా గడ్డమని గీసుకొచ్చారు. ఓ పక్కన మహేష్ యాదవ్ గారు అందంగా వచ్చారు. వీళ్ళంతా అందంగా ఉన్నారంటే కారణం మీరు. మీరు లేకపోతే ఎవరైనా అందంగా ఉండరు, అందరూ విహీనంగా ఉండడమే. అలాంటి చేతి వృత్తులు పనిచేసేటువంటి మీరు ఒక వెంట్రుకని వెంట్రుకని వడసి పట్టి నీట్గా కట్ చేసి వారి అందాన్ని తయారు చేసేటువంటి వారు. మన ఆచార్య సాంప్రదాయాల్లో ఏదైతే హిందూ మైథాలజీలో గుడుల్లో చూసినా ఎక్కువ కులాల బీసీలో ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. కానీ ఏదైతే
దెందులూరు అభ్యర్థి మన చింతమనేని గారి కుమార్తె చింతమనేని
ఉంటారని ఈ సందర్భంగా మీకు మాట ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే చరిత్రలో నాయ వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోతున్నటువంటి తరుణంలో భారతదేశ చరిత్రలోనే భార్య భర్తలు ఇద్దరు సాంఘిక సామాజిక ఉద్యమంలో ఉండే దేశ చరిత్రలో ప్రపంచ చరిత్రలోనే భార్య భర్తలు ఇద్దరు కూడా అతిపెద్ద ఉద్యమాన్ని నడిపించేటువంటి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఏ విధంగా పోషించారంటే అప్పుడున్నటువంటి సమాజంలో వితంతువులకు రెండో వివాహం చేసేటువంటి పరిస్థితి లేదు. మూడు చేయాలి, మరొక మారు పెళ్లి చేసుకునే అవకాశం కల్పించాలి అని ఏదైతే పిలుపునిచ్చారో ఇలాగ గుండు కొట్టడం వల్ల ఇబ్బంది పాలవుతా ఉన్నారని చెప్పేసి నాయకులు ఒక పిలుపునిస్తే.
కండక్ట్ చేయండి.
మన అప్పగింతలు జరుగుతాయా? ఇలాగ పెళ్లిలో పెళ్లి గొడుగు తయారు చేసిన అవకాశం, ఆర్థికంగా లాభం పొందే అవకాశం ఉంటుంది. అలాగే అని హీనంగా చూస్తారు. మాకు రావాల్సింది మా నాయ బ్రాహ్మణులకు కానీ, ముందు బీసీలో అట్టడుగు కులాలకు కానీ ముందు ఆత్మగౌరవం కావాలి, గౌరవప్రదంగా చూడాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అందరికీ ఉంటది. గౌరవప్రదమైన కులాల్లో పుట్టిన వాళ్ళం మేము. మా నుంచి గౌరవం నేర్చుకున్న వాళ్ళు కూడా డబ్బు హోదాతోనో రాజకీయ హోదాతోనో మాకు గౌరవం ఇవ్వడం లేదు, మాకు గౌరవాలు ఇవ్వటం లేదు. కాబట్టి డబ్బు హోదాలో కుల హోదాలో చూడొద్దు. మేము కుల వృత్తులు.
సార్లు కలిసి ఫెడరేషన్ పెట్టి సుమారు లాస్ట్ 5 ఇయర్లో 300 కోట్ల రూపాయలు మన నాయీ బ్రాహ్మణులకు ఇచ్చిన చరిత్ర ఈ చంద్రబాబు నాయుడు గారిని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలు మనం శాంక్షన్ చేసే పద్ధతి మన గవర్నమెంట్ లో తీసుకుని వస్తామని చెప్పడం కూడా జరిగింది. ఈ విషయాన్ని మన ప్రతి షాప్లోనూ మనం క్లియర్ గా డిస్కషన్ పెట్టాలి. ఇంకా చాలా విషయాలు ఉంది. సెలూన్ షాపులకు 200 యూనిట్లు విద్యుత్ ఇవ్వాలని అడిగాం. అది కూడా మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏకగ్రీవంగా తీర్మానించారు. బీసీ డిక్లరేషన్ లో కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా దేవాలయం మన 14 లక్షల మందితో మీటింగ్ పెట్టామని మీరు అనుకోండి.
చేకూరి అన్నవరాజు గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఎందుకంటే ఈ నాయీ బ్రాహ్మణులు మీరంతా కలుస్తారు కాబట్టి.
లేదు, అందుకే నేను రావడం జరిగింది. మీరందరూ బీసీ డిక్లరేషన్ని చూసే ఉండుంటారని అనుకుంటున్నాను. ఎంతో మంది వస్తారు, మనకి మాటలు చెప్తారు, వెళ్తారు. రాసామంటే ఏదో రాసపూరితంగా రాయలేదండి. అవన్నీ మీ బాధలు అర్థం చేసుకుని మీ కష్టాలు తెలుసుకుని వచ్చిందే బీసీ డిక్లరేషన్. ఈ రోజు మీరు అందరూ చూస్తూ ఉన్నారు, నేను ఇక్కడ చూస్తూ ఉంటే కూడా అందరూ నాకు కనిపిస్తున్నారు. కానీ మా వయసు వాళ్ళందరూ ఏరి మీ పిల్లలు కూడా మీకు రావాలని ఉంటుంది కదా, కుల వృత్తులు అనేవి బతకాలి కదా, ఆ బాధ్యత ప్రభుత్వానికి ఎప్పుడూ ఉంటుంది. ఆ దిశగానే అందరూ అడుగులు వేద్దాం. మీ పిల్లలందరినీ ప్రోత్సహించండి, అందరూ కూడా మనం పెట్టుకోవచ్చు. కుల వృత్తి ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తానే ఉండాలని నేను ఆశిస్తూ ఉంటాను. అలా తప్పకుండా వస్తాను ఆశిస్తున్నాను. మీ అందరి సహకారంతో వచ్చినప్పుడు మీ పిల్లల్ని మీరు ఆంటర్ప్రెన్యూర్స్ చేయొచ్చు, కొత్త రక్తం వస్తుంది, మీకంటూ ఒక విలువ ఉంటుంది. మన ఆత్మగౌరవం మనం ఎవరి దగ్గర తాకట్టు పెట్టాల్సిన పని లేదు. మన వృత్తి ధర్మం మనం చేసుకుంటాం, సహకరిస్తారని కోరుకుంటా ఉన్నాను.
Thank you so much. అలాగే
చేసుకుంటూ మరి ప్రయత్నానికి మూలకారణమైన నాయకులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, పెద్దలకి అనే విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. మరి ఈ రోజున చూస్తే నాయ బ్రాహ్మణులకి ఒక గుర్తింపు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. నాయ బ్రాహ్మణ్స్ చూస్తే మనము తెలుగుదేశం హయాంలో మరి 1,26,000 మందికి 2 లక్షల చొప్పున రుణం ఇచ్చాం. దాంట్లో 50% వడ్డీ అంటే 1,00,000 రూపాయలు ఫ్రీగా ఇచ్చాం. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆ కార్పొరేషన్ ఫండ్స్ అన్ని తీసేసి మరి 1000-2000 రూపాయలతోటి అదే అభివృద్ధి అని చెప్తున్నాడు. ప్రపంచం అంతా కూడా ముందుకెళ్తూ ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్తూ ఉంది.
సమావేశాన్ని మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు అందరూ కూడా చూడటం జరిగింది. మరి ఏ ప్రభుత్వంలో మీకు న్యాయం జరుగుతుంది అనేది మీ అందరూ కూడా చూడటం కూడా జరిగింది. రూపాయి ఇస్తూ 100 రూపాయలు ఎలా వసూలు చేస్తున్నాడు అనేది కూడా మీరు ఈ ప్రభుత్వంలో చూడటం జరిగింది. రాజకీయ నాయకుడి దగ్గర కంటే మీ దగ్గర రాకుండా ఉండలేడు కూడా. కాబట్టి ప్రతి విషయం కూడా కూలంకషంగా చర్చించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సాగనంపడానికి మీ వంతు సహకారం మీ అందరూ కూడా చేయాలి. భవిష్యత్తులో మరి మీ సమస్యల గురించి చెప్పారు. తప్పనిసరిగా ఏదైతే కమ్యూనిటీ హాల్ లేదని చెప్తున్నారో నేను కానీ ఎంపీ గారు కానీ బాధ్యత తీసుకుని మీకు స్థలం కేటాయించి ఆ కమ్యూనిటీ హాల్ నిర్మించే పరిస్థితి మేమందరం కూడా తీసుకొస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి పంచాయతీలో వీళ్ళున్నారు. మా కార్పొరేషన్ సంబంధించి తమాషా ప్రకారం కార్పొరేషన్ షాపుల్లో మీకు షాపులు అలాట్మెంట్ అనేది తప్పనిసరిగా చేయించి తీరుతాను. ఆ జీవోని అమలు పరుస్తానని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీ అందరికీ ఏమి జరుగుతాయనే విషయాలన్నీ కూడా తెలుసు. తమాషా ప్రకారం కాకుండా ఏదో 10,000 వేస్తున్నాడు అనేది కాదు. మీ నియోజకవర్గ స్థాయిలో కూడా ఓ మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని తిప్పికొట్టాలి అని అంటే మీరందరూ కూడా ఐకమత్యంతో ఏదైతే మంచి ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యలు విని పరిష్కరించే దిశగా ఉండే ప్రభుత్వాన్ని మీరందరూ ఎన్నుకోవడానికి మీ అందరూ కూడా దానికి సారసంగా మీరందరూ కూలంకషంగా చర్చించుకుని మీ అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమికి వేసి ఆ బాధ్యత మీరందరూ కూడా నిరూపించుకోవాలి. ఇంకా 3 సమస్యలు రాశారు. అవన్నీ కూడా మేము ఈ అక్కడ చర్చించే విషయాలు కాబట్టి అసెంబ్లీ వేదిక ద్వారా వాటిని.
సంక్షేమం కానీ బీసీ నాయకత్వం కానీ అందించిన పార్టీ ఒకే ఒక పార్టీ, తెలుగుదేశం పార్టీ. అందుకు మన మానీయులు నందమూరి తారక రామారావు గారు బీసీ నాయకత్వాన్ని మన సమాజానికి అందించిన మహోన్నతమైన వ్యక్తి. దాన్ని అనేక విధాలుగా ప్రోత్సహించి ఈ రోజున బీసీల్ని ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టిన వ్యక్తి మన అధినాయకుడు, మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున అనేక ముందు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా తెలియజేస్తూ.
బ్రాహ్మణ్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ బీసీలకి ఏదైనా పార్టీ, బీసీల పార్టీ ఏదైనా పార్టీ ఉందంటే అది టీడీపీ పార్టీ. ఇవాళ టీడీపీ పార్టీలో బీసీలకే పెద్దపీట వేస్తారు. బీసీలని గుండెలో పెట్టుకొని చూసుకునే పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ పార్టీ. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మనము బీసీ డిక్లరేషన్ చేసాం. బీసీ వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క వర్గానికి బీసీ డిక్లరేషన్ చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక టీడీపీ పార్టీ. ఇవాళ మీరు ఆలోచించండి, జగన్ ఉన్నాడు, ఒక్కటేమైనా చెప్పండి, బీసీలకి ఏమైనా చేసింది ఏమైనా ఒకటి ఉందా? ఒక విషయం మీరు చెప్పండి అన్నా, ఏమైనా ఉందా? ఒక్క విషయంలో ఏమైనా మంచి పని చేశాడా? ఎక్కడైనా మంచి పని చేశాడా? ఎక్కడ చేయలేదు. పార్టీ అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అన్న చెప్పినట్లు, శాంతరావు గారు చెప్పినట్లు ప్రతి ఒక్క విషయం మీకు అన్ని చెప్పారు. అలాగే ఇవాళ అన్న చెప్పినట్లు ద్వారక తిరుమలలో ఒక కమ్యూనిటీ కళ్యాణ మండపం కావాలన్నారు. ఖచ్చితంగా మేము వచ్చిన తక్షణమే కళ్యాణ మండపం కట్టిస్తాం. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. కంపల్సరీ అన్ని ఏడు కాన్స్టిట్యున్సీలో కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం. అలాగే పాటల స్కూల్ కావాలి, కాలేజీలో స్కూల్ కావాలన్నారు. అది కూడా మేమందరం ఒకసారి డిస్కషన్ చేసి అది కూడా కంపల్సరీ కట్టి పెడతాం, 100% కడతాం. అలాగే ఇవాళ ప్రతి షాప్లో 150 యూనిట్లు ఫ్రీగా అని చెప్పిస్తున్నారు కదా, మా గవర్నమెంట్ వచ్చిన తక్షణమే 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తాం. మేము కూడా వచ్చిన తక్షణం ఇస్తాం. మేము మీకు ఇవాళ చెప్పే ఈ హామీలన్నీ కూడా కంపల్సరీ అన్ని కంప్లీట్ అయినాకే నెక్స్ట్ టైం మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తాం. ఎక్కువ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మేము మాటలు చెప్పేటోళ్ళం కాదు, చేసి పని చేసి మీకు అందరికీ చూపించేటోళ్ళం.
అలాగే ఇవాళ నాయ బ్రాహ్మణులు అందరూ కూడా పైకి రావాలని కోరుకున్న దాంట్లో నేను ఒక్కడిని. మీ అందరూ పైకి రావాలి, గౌరవంతో బతకడానికి అవకాశం ఇచ్చేది ఏదైనా పార్టీ ఉందంటే అది ఒక బీసీ పార్టీ. మీకు గౌరవం తెచ్చే పని కూడా మేము చేసి పెడతాం. మీకు గౌరవం తెచ్చే ప్రతి ఒక్క సమస్య తీర్చి మీ గౌరవాన్ని ఎక్కడికి పోకుండా కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి ఈసారి మమ్మల్ని ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి, అలాగే చంటన్న గారిని ఆశీర్వదించండి, అలాగే రోషన్ గారిని ఆశీర్వదించి మీరు ఈసారి సైకిల్ గుర్తు చేసి నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఐక్యత వర్ధిల్లాలి నాయకుల ఐక్యత. జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పుట్టా మహేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సతీష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రోషన్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ముప్పర్ల దావీద్ గారు. ఈరోజు ఏలూరు నాయ బ్రాహ్మణ సాధికార సమితి తరపున ఏలూరు మహాసభ పెట్టుకోవడం జరిగింది. మా నాయ బ్రాహ్మణులు మొత్తం ఏకతాటిపైన వచ్చి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా 7 నియోజకవర్గాల్లో ఎంపీ క్యాండిడేట్ని గెలిపించాలని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయ బ్రాహ్మణులు గెలిపించాలనే ఉద్దేశంతో, ఎందుకు తెలుగుదేశం పార్టీకి మేము ఓటేయాలని ఒక విషయానికి వస్తే, మొదటగా మా నాయ బ్రాహ్మణుల్లో ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినప్పుడు మనకు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మాకు మొట్టమొదటిసారిగా ఆర్థికంగా ఎదగాలని ఫెడరేషన్లు పెట్టి లోన్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అయిన తర్వాత మా దైవం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత సుమారు 300 కోట్ల రూపాయలు ఫెడరేషన్కు శాంక్షన్ చేసి ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణునికి 2 లక్షల రూపాయలు లోన్స్ ఇచ్చి 1 లక్ష సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆదరణ పథకం పెట్టి 90% నాయ బ్రాహ్మణ సోదరులందరికీ ఆదరణ పథకం ప్రతి ఒక్కరికి చేరే మాదిరి ఆదరణ పథకం పెట్టి చంద్రబాబు నాయుడు మా నాయ బ్రాహ్మణులు కాపాడాడు. ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాల్లో మాకు ఫెడరేషన్లు పెట్టి, కార్పొరేషన్లు పెట్టి, అయినా చైర్మన్ మాత్రం పెట్టి అక్కడ చైర్ కూడా లేకుండా ఒక్క రూపాయి నాయ బ్రాహ్మణులకి ఒక్క లోను ఇప్పించడం జరగలేదు. అదేవిధంగా నాయ బ్రాహ్మణులకు ఆదరణ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి మేము కట్టిన డీడీలు కూడా, తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన డీడీలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి తినేశాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే రకంగా సంగీత పాఠశాలలు, జిల్లాలో సంగీత పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా 7 సంగీత పాఠశాలలు ఉంటే పూర్తిగా 7 సంగీత పాఠశాలలు కూడా మూసేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈ ఏలూరు జిల్లాలో సుమారు 7 నియోజకవర్గాల్లో మా స్థానిక నాయకులు, మా ఎంపీ క్యాండిడేట్, మా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఏకగ్రీవంగా తీర్మానం చేసి మన గవర్నమెంట్ రావడం ఖచ్చితంగా ఈ 2024లో మన గవర్నమెంట్ రావడం ఖాయం. ఇంకా కేవలం 2 నెలలు మాత్రం ఉంది. వచ్చిన తక్షణం ప్రతి నియోజకవర్గానికి 15 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి 15 సెంట్లు భూమి ఇచ్చి మన నాయ బ్రాహ్మణుల కమ్యూనిటీ హాళ్లకు ఇస్తామని చెప్పడం జరిగింది. వారికందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ద్వారకా తిరుమలలో అందరికీ అన్ని కులాలకు కళ్యాణ మండపం ఉంది, మా కులానికి కూడా కళ్యాణ మండపం కావాలని చెప్పడంతో మా పెద్దలందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మన కేవలం ఇంక 2 నెలల్లో మన గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఆ కళ్యాణ మండపాన్ని కూడా కట్టడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ మన షాప్స్కు జీవో నెంబర్ 14 ప్రకారం నాయ బ్రాహ్మణులు కేటాయిస్తామని కూడా మన వారు చెప్పడం జరిగింది. వారికి మా సాధికార సమితి, రాష్ట్ర సాధికార సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
స్టార్ట్ చేయొచ్చా? అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, మా నాయ బ్రాహ్మణ రాష్ట్ర సాధికార కమిటీ అధ్యక్షులు వైద్యం శాంతారాం గారికి, జిల్లా అధ్యక్షులు కొప్పాల నాగరాజు గారికి, నాయ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, అలాగే మా నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అత్యంత వైభవంగా నాయ బ్రాహ్మణులు ఎన్నడూ లేని సత్తాని ఇవాళ ఏలూరు జిల్లాలో మా సత్తా ఏంటో మేము చూపించుకోగలిగాం. అయితే నాయ బ్రాహ్మణులు వన్ సైడ్గా ఇంత గట్టిగా, ఇంత వన్ సైడ్గా, ఇంత జన సమూహంలో ఈ ప్రోగ్రాం సక్సెస్ అయ్యింది. ఈ సక్సెస్ వెనకాల మీ మీడియా మిత్రుల కన్నా ఎక్కువగా మా నాయ బ్రాహ్మణ సోదరులు మరి నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎక్కువ ప్రసారం చేయగలరు, ఎక్కువ కష్టపడగలరు, ఎక్కువ ప్రజల్ని మమేకంలో అయ్యి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్న ప్రధాన పాత్ర మా నాయ బ్రాహ్మణులు పోషిస్తారని ఈ సభా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పుట్ట మహేష్ యాదవ్ గారు మా నాయ బ్రాహ్మణులకు అండగా ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి మాకు చాలా దన్నుగా ఆయన నిలబడి ఆ యొక్క గెలుపులో కూడా మా భాగస్వామ్యం పూర్తిగా మేము ఉంటామని, ఈ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు మా నాయ బ్రాహ్మణుల మద్దతు ఉంటుందని ఇవాళ ఏలూరు జిల్లా పార్లమెంటు పరిధిలో మేము ఒక శబ్దంగా తీసుకుని ఈ యొక్క తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల కలయికలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే వరకు మా రాష్ట్రంలో వైద్యం శాంతారాం గారి నాయకత్వంలో నాయ బ్రాహ్మణులంతా కూడా ఒక్క మాట మీద ఉండి నాయ బ్రాహ్మణుల సత్తా ఏంటో చూపించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడంలో మేము విజయం సాధిస్తామని ఈ సభాముఖంగా, ఈ మీడియా మిత్రుల ముఖంగా మేము తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై నాయ బ్రాహ్మణ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.